Bigg Boss season eight family week second day. ఈ రోజు biggboss హౌస్ లోకి ఫ్యామిలీ వీక్ సందర్భంగా యష్మి వాళ్ళ నాన్నగారు, నిఖిల్ వాళ్ళ అమ్మగారు biggboss హౌస్ లోకి ఎంట్రీ అవ్వబోతున్నారు. చాలా మంది biggboss ఆడియన్స్ కి చాలా ఫేవరెట్ డే. నిఖిల్ వాళ్ళ అమ్మగారు biggboss హౌస్ లోకి ఎంట్రీ అవ్వగానే నిఖిల్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఎమోషనల్ అయ్యారు. అయితే biggboss హౌస్ లోకి నిఖిల్ వాళ్ళ అమ్మగారు ఎంట్రీ ఇచ్చే ముందు అందరినీ ఫీజ్ అంటూ ఎక్కడికక్కడ స్టాప్ చేశారు biggboss. దీంతో biggboss లోకి నిఖిల్ వాళ్ళ అమ్మగారు ఎంట్రీ ఇవ్వగానే ఒక్కసారిగా ఎమోషన్ కొంచెం డబుల్ అయ్యింది. ఇంకో విధంగా చెప్పాలంటే నిఖిల్ కన్నా వాళ్ళ అమ్మగారే చాలా యంగ్ గా ఉన్నారు. అయితే అందరితో చాలా హ్యాపీగా అందరినీ చాలా బాగా పలకరిస్తూ టేస్టీ తేజ అయితే చాలా ఎమోషనల్ అయ్యారు. Why are you crying crying అంటూ మిస్సింగ్ is మమ్ అంటే వెంటనే నిఖిల్ వాళ్ళ అమ్మగారు నేను కూడా మీ అమ్మని అనుకో అంటూ టేస్టీ తేజ కళ్ళల్లో హ్యాపీనెస్ ని చూపించారు. అయితే బయట ఉన్న ఆడియన్స్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు నీ కోసం, నువ్వు ఖచ్చితంగా ట్రోఫీ తీసుకొని రావాలి అంటూ నిఖిల్ కి వాళ్ళ అమ్మగారు సీక్రెట్ గా చెప్పుకుంటూ వచ్చారు. అయితే biggboss హౌస్ లోకి ఏ కంటెస్టెంట్ వాళ్ళ అమ్మగారు వచ్చినా కూడా టేస్టీ తేజ విపరీతంగా ఎమోషనల్ అవుతూ ఉన్నారు. ఆ తర్వాత అందరూ నిద్రలో ఉన్నప్పుడు ముక్కు అవినాష్ వాళ్ళ వైఫ్ సీక్రెట్ గా వచ్చి ముక్కు అవినాష్ పక్కన పడుకొని సడన్ గా లేచి ముక్కు అవినాష్ ఎవరు నా పక్కన పడుకున్నారని చూస్తే వెంటనే పక్కన వాళ్ళ వైఫ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు ముక్కు అవినాష్. అయితే ముక్కు అవినాష్ వైఫ్ వచ్చేటప్పుడు మాత్రం ఎపిసోడ్ చాలా ఫన్నీగా ఉండబోతుంది. ఆ సీక్వెన్స్ కొంచెం ఇంట్రెస్టింగ్ గా కూడా ఉండబోతుంది. కానీ biggboss హౌస్ లోకి వచ్చిన చాలా మంది కంటెస్టెంట్స్ వాళ్ళ ఫ్యామిలీస్ కన్నా ముక్కు అవినాష్ కి వాళ్ళ వైఫ్ కి biggboss కొంచెం స్పెషల్ గా ట్రీట్ చేశారు. వాళ్ళిద్దరిని ప్రత్యేకంగా రూమ్ కు పిలిచి మంచిగా ట్రీట్ ఏర్పాటు చేశారు. అయితే biggboss లో అంతా బాగానే ఉందా అంటూ అవినాష్ వాళ్ళ వైఫ్ ని అడిగితే ఓల్డ్ పీపుల్ తో కొంచెం ఎంగేజ్ అయితే బాగుంటుంది అని అవినాష్ చెప్పుకుంటూ వచ్చాడు. అయితే యష్మితో బాగానే ఎంగేజ్ అవుతున్నాకంటూ ఫన్నీగా సాగే ఈ సీక్వెన్స్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతోంది. కానీ ఏది ఏమైనా ఈ ఎపిసోడ్ ముక్కు అవినాష్ కి చాలా స్పెషల్ అనే చెప్పుకోవాలి. ఈ ఎపిసోడ్ ముక్కు అవినాష్ కి చాలా బూస్టింగ్ ఇవ్వబోతుంది. చాలా పాజిటివ్ వేలో కూడా ఉంది. ఈ దెబ్బతో ముక్కు అవినాష్ టాప్ ఫైవ్ కి వెళ్ళినా కూడా ఆశ్చర్యపడవలసిన అవసరమే లేదు.